స్పష్టంగా, శక్తివంతంగా మాట్లాడటం ఎలా? మనం మాట్లాడేటప్పుడు వివరంగా, క్లియర్గా, చక్కగా మాట్లాడే సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అవసరం అయినప్పుడు బెగ్గరగా కూడా మాట్లాడగలగాలి. ఇంతకు క్రితం స్కూళ్ళల్లో వల్లె వేయించే విధానం ఉండేది. ఎక్కాలు కానీ అక్షరాలు కానీ. దానివలన స్వరతంత్రులు బలిష్టమై చక్కటి ఉచ్చారణ వచ్చేది. ఇప్పటికీ వేదాలు చదివేవాళ్ళు, పురోహితులు అనర్గళంగా, చాలా బెగ్గరగా, క్లియర్గా, ఉచ్చారణ దోషాలు లేకుండా మాట్లాడతారు. కారణం ఏమిటంటే వల్లె వేయటం. వల్లె వేయిందే ఏది కూడా మనసుకి రాదు. మనసుకి వచ్చిన మాటని స్పష్టంగా ఈ ఉత్పత్తి స్థానాల నుంచి, శబ్దాలు ఉత్పత్తి అయ్యే స్థానాలు నుంచి చక్కగా వెలువరించగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒత్తులు ఉన్న అక్షరాలన్నీ నాభి నుంచి రావాలి. కొన్ని కంఠం నుంచి వస్తాయి, కొన్ని ఛాతి నుంచి, కొన్ని దవడల నుంచి, కొన్ని పెదాల నుంచి, కొన్ని నాలుక నుంచి, కొన్ని ముక్కు నుంచి, అనునాసికాలని ఇలా అందరికీ తెలుసుది. అయినా కూడా దానిని పెద్దగా పట్టించుకోము. ఈనాటి స్కూళ్ళల్లో వల్లెవేసే విధానం దరిదాపులు లేదు. ఎవరికి వాళ్ళు సైలెంట్గా చదువుతారు. కారణం ఏంటంటే గుంపులు గుంపులుగా ఉంటారు. పైకి చదివితే వేరే వాళ్ళకి ఒక రకమైన డిస్టర్బెన్స్ అని చెప్పి వాళ్ళని చదవనివ్వరు. కనుక ఆ రకమైనటువంటి రాంగ్ ప్రాక్టీసెస్కి వెళ్తుంది. సునాయాసంగా, సున్నితంగా మాట్లాడటం ఒక నాగరికత లక్షణంగా కూడా పరిగణిస్తున్నారు. కనుక మన పిల్లల్ని వల్లె వేసి గట్టిగా, బెగ్గరగా పైకి చదివే అలవాట్లు చేయాలి. పైకి చదవటం వలన కంఠం పవర్ఫుల్గా తయారయ్యి స్వచ్ఛంగా కూడా వస్తుంది. ముఖ్యంగా తెలుగు భాష లాంటి క్లిష్టమైన పదాలున్నటువంటి భాష సంస్కృతము, వీటిని ఆ పవర్ఫుల్ లాంగ్వేజ్ లేకపోతే ఇతరులను మనం ఆకట్టుకోలేము. ఇంగ్లీష్ అంటే పెదాల మీద నుంచి, నాలుక చివరి నుంచి సునాయాసంగా మాట్లాడేది. దానికి ఒక రకమైనటువంటి రాసేదానికి, మాట్లాడేదానికి, చదివేదానికి, వినేదానికి పొంతన కుదరదు. స్పెల్లింగ్కి ఆ రాసేదానికి చదివేదానికి సంబంధం ఉండదు. తెలుగులో చదివేది, రాసేది, వినేది టోటల్గా కంప్లీట్గా ఒకటే ఉంటుంది. సియుటి కట్ అంటారు, పియుటి పుట్ అంటారు. తెలుగులో అలా జరగదు. ఎందుకంటే తగినన్ని అక్షరాలు మనకున్నాయి, గుణింతాలు మనకున్నాయి, భాష బాగా అభివృద్ధి చెందింది. కనుక పిల్లలతో బెగ్గరగా చదివించి భాష ఉత్పత్తి స్థానాలను పవర్ఫుల్గా చేయాలి. వాళ్ళు అప్పుడు నిస్సంకోచంగా చక్కగా మాట్లాడి ఏ దేనికైనా కానీ సంసిద్ధతగా ఉంటారు.